అందరికీ నమస్కారం. నేను మీ మహోన్నత టీచర్. మరి అందరూ కూడా నూతన విద్యా సంవత్సరానికి చక్కగా సంసిద్ధులై పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా చక్కగా అందరం కూడా పాఠశాలకు తిరిగి వెళ్తున్నాం. చాలా సంతోషం. అయితే మరి ఈ నూతన విద్యా సంవత్సరంలో మనందరం కూడా చక్కగా విజయ విజయవంతం కావాలంటే, మనం కార్యసాధకులం కావాలంటే ఒక రెండు అంశాలు నేను మీ ముందుకు తేదలుచుకున్నాను. ఈ రెండు అంశాలు దే వీటితో మనం ముందుకు వెళ్తే, విద్యార్థులు ఉపాధ్యాయులు కూడా ముందుకు వెళ్తే తప్పనిసరిగా మరి విజయం అనేది మనల్ని తప్పనిసరిగా వరిస్తుందండి. అయితే ఆ అంశాలు ఏంటో చూద్దాం. రెండు అంశాలు మాత్రమే మనము ఈరోజు చూద్దాం. అదేంటంటే మొదటిది మరి విద్యార్థుల్లో ఉత్సాహం ఉండాలండి. విద్యార్థుల్లో ఉత్సాహం అనేది ఉండాలి. రాసుకుందాం మనం. మీరు కూడా ఇవి కూడా లెసన్సే కాబట్టి విద్యార్థులు మీరు చక్కగా రాసుకోవాలి. ఉత్సాహం. ఉత్సాహం అంటే ఏంటి? ఏదైనా ఒక పని పట్ల ఒక పని చెయ్యాలనే ఒక చక్కని ఆసక్తి, ఒక పని చెయ్యాలనేటువంటి చక్కని ఆసక్తినే ఉత్సాహం అని అంటాం. ఈ ఉత్సాహం అనేది మనకి ఎలా కలుగుతుందంటే దాని మీద కలిగే ఆసక్తి వల్లనే ఒక పని చెయ్యాలనే ఉత్సాహం కలుగుతుంది. అయితే మరి ఈ ఆసక్తి అనేది మనము విద్య పట్ల పెంపొందించుకోవాలి. విద్య పట్ల మనం బోధన పట్ల అభ్యసన పట్ల ఆసక్తి ఉండాలి. ఆసక్తి ఉన్నప్పుడు మంచి విద్యార్థులం అవుతాం. అలాగే మరి బోధన పట్ల ఆసక్తి ఉపాధ్యాయులకు కూడా మరింతగా ఉన్నప్పుడు మంచి ఉపాధ్యాయులు అవుతాం. అయితే ఇప్పుడు ఇంకా రెండవది ఆశాభావం ఉండాలి. ఉత్సాహము పడినంత మాత్రాన మనకు వెంటనే ఫలితాలు కనిపించవు. అయితే ఒక కొన్ని ఇబ్బందులు కూడా ఎదురుకావచ్చు మన ప్రయాణంలో. అలాంటప్పుడు ఒక రకమైన చక్కని ఆశాభావంతో మనం ముందుకు వెళ్ళాలి. మనం సాధిస్తాం, మనం మంచి ఫలితాలు వస్తాయి. ఒక పరీక్షకు మీరు సిద్ధమవుతారు. వెంటనే ఒకవేళ పరీక్షలో మంచి ర్యాంక్ రాకపోయినా, ఒక మార్కులు రాకపోయినా వెంటనే నిరుత్సాహపడకూడదు. ఉత్సాహంతో మరింత ఆ లోపాలు సరిదిద్దుకొని ముందుకే ప్రయాణించాలన్నమాట. ఇంకా చూడండి, ఆటంకాలు ఎదుర్కొనే విశ్వాసం మనకు ఎక్కువగా ఉండాలి. ఆటంకాలని జయించాలి. చూడండి, భర్తృహరి ఒక సుభాషితం చెప్తాడు. భర్తృహరి సుభాషిత రత్నాలు రాశారు కదా, ఒక సుభాషితం చెప్తాడు. ఏంటంటే మనుషులు మూడు రకాలట. అధముడు అధముడు మధ్యముడు, ఉత్తముడు. అధముడు అంటే ఎవరంటే అసలు బాబోయ్ ఏదైనా ఒకవేళ ఆటంకం వస్తుందేమో, ఈ పని నేను పూర్తి చేయలేనేమో, నాకెందుకు ఇంత నాకు సామర్థ్యం లేదేమో అని తనకు తాను తక్కువగా అంచనా వేసుకొని ఏ ఏ పని పట్ల కూడా ఆసక్తి చూపించకుండా ఆదికి ముందే భయపడిపోయి ఆగిపోయేవాడు అధముడు అధముడు. అయితే ఇంకా మధ్యముడు ఎవరు? అధముడు మొదట్లోనే ఆగిపోతాడు. మధ్యముడు పని ప్రారంభిస్తాడు, ఉత్సాహంగానే పని ప్రారంభిస్తాడు. కానీ ఏం చేస్తాడంటే ఆ పనిలో ప్రతి పనిలో ఎప్పుడు కూడా కొన్ని ఆటంకాలు, కొన్ని ఇబ్బందులు తప్పనిసరిగా ఎదురవుతాయి. అయితే ఈ మధ్యముడు ఏంటంటే అలాంటి ఆటంకాలు కానీ ఏవైనా ఒకవేళ అవరోధాలు కానీ ఎవరైనా కొంచెం ఇబ్బందులు తలెత్తినప్పుడు వెంటనే అక్కడికే ఆగిపోతాడు. ఆ పనిని అక్కడనే అక్కడ ఆగిపోతాడు. అంటే వాడికి ఒక ప్రణాళిక అనేది ఉండదు, ముందుకు వెళ్ళడం అంటూ ఉండదు, మరి మనోధైర్యం అంటూ ఉండదు, మనోధైర్యం మనోధైర్యం ఉండదు, అకుంఠితమైన దీక్ష కూడా ఉండదు. కాబట్టి ఏం చేస్తాడంటే మధ్యముడు మధ్యలోనే ఆగిపోతాడు. కానీ మూడో రకం వ్యక్తులు ఎవరంటే ఉత్తముడు, ఉత్తములు. ఈ ఉత్తముడు ఏం చేస్తాడు? వాడికి మంచి ఆసక్తి ఉంటుంది, ఆశాభావంతో ఈ ప్రయాణం కొనసాగిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆటంకాలు ఎదుర్కొంటాడు, ఏవైనా వచ్చినప్పుడు సమస్యలను అధిగమిస్తాడు. ఇంకా ఏం చేస్తాడు? అకుంఠితమైన దీక్ష ఉంటుంది. తను ఏదైతే సాధించాలని తనకి ఒక లక్ష్యంగా పెట్టుకున్నాడో దాని పట్ల ఒక ఒక చక్కని అకుంఠితమైన దీక్షతో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా తన ప్రయాణం మరి గమ్యం వైపు తన చూపు చూస్తూ ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తాడు. అంటే ఒక చక్కని మనోధైర్యం కలిగి ఉంటాడు అన్నమాట. మరి ఇలాంటి ఇలాంటి వాళ్ళు ఉత్తములు, వీళ్ళనే కార్యసాధకులు అంటాం. అంటే కార్యాన్ని సాధిస్తారు, చివరికి సాధిస్తారన్నమాట. అయితే మనము ఇప్పుడు ఒక పాయింట్ చూసాం, ఉత్సాహం చూసాం. ఈ ఉత్సాహము విద్యార్థులు, ఉపాధ్యాయులు ఇద్దరు కూడా కలిగి ఉన్నప్పుడే విద్యా సంవత్సరం అనేది ఒక జయప్రదంగా ముగుస్తుంది. అయితే జయప్రదంగా జరుగుతుంది, చక్కగా విజయవంతంగా ముగుస్తుంది. అయితే ఇంక రెండో అంశం ఏంటంటే ప్రోత్సాహం. ప్రోత్సాహం చూడండి, ఉత్సాహం రెండు అంశాలు మీకు చెప్తానన్నాను కదా. రెండవది ఏంటి? ప్రోత్సాహం. ఈ ప్రోత్సాహం ఎవరివ్వాలి? ప్రోత్సాహం అనేది ఇప్పుడు ఉపాధ్యాయులు మేము బోధిస్తాం. బోధించినప్పుడు విద్యార్థులు తిరిగి చక్కటి జవాబులు చెప్పడము, ఆసక్తిగా వినడము, ఆసక్తిగా నేర్చుకోవడము, చక్కగా పరీక్షల్లో స్పందించడము, చక్కటి స్పందన, ప్రతి స్పందనకి ప్రతిస్పందన చక్కగా కనపరిచినప్పుడు విద్య ఉపాధ్యాయులు మరింత విద్యార్థులు అందించిన ప్రోత్సాహంతో మరింత చురుగ్గా ముందుకు వెళ్తారు. మరింతగా వీళ్ళకి బోధించాలనే ఆసక్తి వాళ్ళలోనే కలుగుతుంది. మరి ఇంకా కష్టపడి బోధించాలి, ఇంకా విద్యార్థులకి ఇంకా మరికొంత మనము మరి ముందుకు తేవాలనే ఒక ఆసక్తి విద్యార్థులు ఎప్పుడైతే ఉత్సాహంతో ఉంటారో అప్పుడు అది ఉపాధ్యాయుడికి ఒక ప్రోత్సాహంగా పనిచేస్తుంది. అయితే విద్యార్థులకు ప్రోత్సాహం విద్యార్థులకు ప్రోత్సాహం ఏంటంటే మరి తల్లిదండ్రులు, ప్రభుత్వం ముఖ్యంగా అనేక ప్రోత్సాహకాలు ఇస్తుంది. మరి డబ్బులు ఇవ్వడమే కాకుండా, ఆర్థిక సహాయమే కాకుండా మధ్యాహ్న భోజనము, మరి చక్కటి బడి పరిసరాలు, మంచి ఉపాధ్యాయులు, అంతేకాకుండా మరి అన్ని సౌ మరి చక్కటి యూనిఫామ్, బ్యాగ్స్, షూస్, మరి తర్వాత మంచి బుక్స్, మెయిన్ బైలింగ్వల్ రెండు భాషల్లో ఉండేటువంటి తెలుగు ఇంగ్లీష్ భాషల్లో ఉండేటువంటి చక్కటి బుక్స్ ఎంతో ఖర్చు పెట్టి ప్రభుత్వం మరి ఎంతో ఎన్నో ప్రోత్సాహకాలు ఈరోజు విద్యార్థులకు ఇస్తుంది. మరి అది అంతకు మించిన ప్రోత్సాహం ఏముంటుందండి? మరి చక్కటి ఉపాధ్యాయులతో బోధన జరిపిస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి నిజంగా మనందరం కూడా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎంతో చక్కని ప్రోత్సాహకాలు ఈరోజు విద్యార్థులకి, మన పాఠశాలకి విద్య కొరకు అందిస్తూ ఉంది. ఇంకా తర్వాత ప్రభుత్వం తర్వాత మనకి ఎదురయ్యే పరిసరాలు, పరిసరాలు అంటే మన తల్లిదండ్రులు, మన చుట్టూ ప్రక్కల ఉండే సమాజము, మన ఉపాధ్యాయులు, వీళ్ళందరూ కూడా ఎంతో ప్రోత్సాహకాలు మనకి అందిస్తున్నారు. అదేవిధంగా మరి ఉపాధ్యాయులు కూడా విద్యార్థులను చక్కగా ప్రోత్సహించాలి. ఏది ఏది చేసినా కానీ విద్యార్థుల్ని మరి వాళ్ళు చిన్నచూపు చూడకుండా, కసరకుండా, స్నేహభావంతో, స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో చక్కని ప్రోత్సాహంతో మరి విద్యార్థుల్ని మరింత ప్రతిభావంతులుగా చేసి కార్యదక్షులుగా చేయాలి. మరి అదేవిధంగా తల్లిదండ్రులు ప్రతిరోజు పిల్లల్ని బడికి పంపాలి, ఎంతో ప్రోత్సాహం ఇవ్వాలి. పిల్లలు ఒకవేళ ఎప్పుడైనా వెనకంజ వేసినా బడికి వెళ్ళడానికి ఇప్పుడు కొత్తగా జాయిన్ అయినప్పుడు భయపడతా ఉంటారు, వాళ్ళని ప్రోత్సహించాలి. పర్వాలేదు ఎల్లు, ఎందుకంటే ఎంతో బడి ఎంతో బాగుంటుంది, మొదట నీకు భయం అనిపించవచ్చు అని వాళ్ళని మరింతగా ప్రోత్సహించాలి, స్కూల్కి వెళ్ళడానికి ప్రోత్సహించాలి. కానీ కొంతమంది తల్లిదండ్రులు బడి జరిగే రోజుల్లో ఈ పిల్లల్ని తీసుకొని ఏవో పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం, ఫంక్షన్లకు తిరగడం, సెలవుల్లో చూడాలి. అలాంటివన్నీ కూడా మనము పిల్లల్ని డిస్టర్బ్ చేయకూడదు. ఏవో పిల్ల పిల్లల్ని ఎక్కువగా బడులు మానిపించి ప్రయాణాలు చేయించడం ఇలాంటివి చేస్తున్నారు. స్కూల్ డేస్లో విద్యార్థిని ఖచ్చితంగా స్కూల్కి పంపాలి. అదే తల్లిదండ్రులు ఇచ్చే పెద్ద ప్రోత్సాహం. అదేవిధంగా ఇంట్లో చక్కటి చదువుకి చక్కటి వాతావరణం కల్పించాలి. పెద్ద సౌండ్తో టీవీలు పెట్టడం, వీళ్ళు పక్కనే మన పిల్లవాడు చదువుకుంటుంటే మీరు ఫోనుల్లో మాట్లాడడం, ఇలాంటి విషయాలన్నీ కూడా మన మరి అవి నిరుత్సాహాన్ని కలిగిస్తాయి విద్యార్థుల్లో. వాళ్ళ మైండ్ డైవర్షన్ అవుతుంది. కాబట్టి మీరు కూడా మంచి తల్లిదండ్రులు కూడా చక్కటి ప్రోత్సాహం విద్యార్థులకు కల్పించాలి. కాబట్టి మరి ఈ విద్యా సంవత్సరం చక్క విద్యార్థుల్లోనూ మరి ఉపాధ్యాయుల్లోనూ మనందరిలో కూడా మంచి ఉత్సాహాన్ని నింపుతూ చక్కని ప్రోత్సాహాన్ని అందిస్తూ ఈ విద్యా సంవత్సరం అంతా కూడా మనము విజయవంతంగా ముగించాలని, చక్కగా విజయవంతంగా కొనసాగిస్తూ అందరం కూడా జయప్రదంగా దీన్ని ఆస్వాదించాలని కోరుకుంటూ మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరెన్నో మంచి విషయాల కొరకు మర్నాథ టీచర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.